Hi friends, welcome to our Kanni Kushi YouTube channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకొని అవి చిటపటలాడిన తర్వాత అందులో మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని కారం సరిపడే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను, కరివేపాకును కూడా అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి తొందరగా ఫ్రై అవ్వడానికి మనకు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న సొరకాయ ముక్కలను అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత పైన ఒక ప్లేట్ పెట్టుకొని అందులో కొన్ని వాటర్ పోసుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఉండాలి మాడిపోకుండా. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసి ఉడికిందో లేదో చూసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మూత పెట్టుకోవాలి. తర్వాత మూత తీసి చూస్తే సొరకాయ కూర రెడీ. సొరకాయ కూర మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.